జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనము rohini nakshatram గురించి తెలుసుకుందాం. ఈ rohini నక్షత్రానికి rohini nakshatram వృషభ రాశిలో ఉంటుంది. rohini నక్షత్రానికి చంద్రుడు అధిపతి. rohini nakshatram లోపల 4 పాదాలు ఉంటాయి. అవి ఓ, వా, వి, ఉ, rohini. ఈ 4 పాదాలు ఉంటాయి. మరి rohini నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఎలా ఉంటారు అనేటువంటిది తెలుసుకుందాం. rohini నక్షత్రం వాళ్ళు గుణగణాలు ఎలా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ rohini నక్షత్రం మృదువుగా మాట్లాడడం, పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు, మంచి నడవడిక కలిగి ఉంటారు, మంచి ఆకారం కలిగి ఉంటారు. చదువు మధ్యలో ఆగిపోవడము, ఎదుటి వాళ్ళు చెప్పినది శ్రద్ధగా వినడము, కష్టజీవి, సాంప్రదాయబద్ధంగా అవసరమైన వాటి గురించి మాత్రమే కలలు కనడం, ధనవంతులు అవడం, దాన గుణము కలిగి ఉండడము, మంచి నిద్ర కలిగినటువంటి వాడు, ఊహాశక్తికి లోనైనటువంటి వాడు, ఆలస్య సంతానం కలిగినటువంటి వాడు, సంగీత ప్రియుడు, ఆటలు, న్యాయస్థానంలో పని చేయడము, సంగీతము, కవిత్వములపై ఎక్కువగా ఇష్టం కలిగి ఉండడము, మధ్యవర్తులుగా రాణించడము, దస్తావేజులు వ్రాయువారు అని చెప్పవచ్చు. ఆకారం ఎలా ఉంటారు అండి rohini నక్షత్రం వారు అని అంటే, పెద్ద భుజాలు కలిగినటువంటి వాడు, మంచి కండర కలిగినటువంటి వారు, స్థానములు, గర్భాశయము, నోరు, ముక్కు, స్త్రీల ఋతుక్రమము, గైనిక్, నెలసరి ఋతుక్రమము ఇబ్బందులు సూచిస్తుంది. నోరు, ముక్కు సంబంధ వ్యాధులు సూచిస్తూ ఉంటుంది ఈ rohini నక్షత్రం. ఈ rohini నక్షత్రం మొదటి పాదంలో పుట్టినటువంటి వారు మంచి ఆకారం కలిగి ఉంటారు. అత్యాశ ఎక్కువగా ఉంటుంది. గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. తిరుగుబోతు అని చెప్పవచ్చును. చంచలత్వం కలిగి ఉంటారు. ఇక ఈ rohini నక్షత్రం రెండవ పాదంలో పుట్టినటువంటి వారు సంగీతంపై ఆసక్తి కలిగి ఉన్నటువంటి వారు, మృదువుగా మాట్లాడడము, నిజాయితీ పరులు, మాటల వల్ల ఆకట్టుకునేటువంటి శక్తి కలిగినటువంటి వారు అని చెప్పవచ్చు ఈ rohini nakshatra రెండవ పాదం వాళ్ళు. rohini nakshatra మూడవ పాదం మ్యాజిక్ అంటే ఇష్టం, మ్యాజిక్ అంటే ఇష్టం కలిగినటువంటి వారు, సంతోషంగా ఉంటారు, కండ్లకు ఇబ్బందులు, అలాగే హిస్టరీ చదవడము మరియు మెజిషియన్గా రాణించడం వీళ్లకు ఎక్కువగా ఇష్టం కలిగినటువంటి వారు ఈ rohini nakshatra మూడవ పాదం వారు. ఇక rohini nakshatra నాలుగవ పాదం వారు కృతజ్ఞత కలిగినటువంటి వారు, అందరితో చురుగ్గా కలిసిపోయేటువంటి తత్వం కలిగినటువంటి వారు, అందరిట్లో కలుపుకుపోయేటువంటి తత్వం కలిగినటువంటి వారు, అందంగా ఉంటారు, అలాగే ఆనందంగా జీవిస్తూ ఉంటారు ఈ rohini nakshatra వారు. ఇదండి ఈ rohini nakshatra గురించి. రేపు మృగశిర నక్షత్రం గురించి తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. జై శ్రీమన్నారాయణ.